ఈ కాలం నాకు పది చేసి అన్నారు, కౌంట్ అవ్వలేదు.
పడుకున్నాను నేను. ఇప్పుడు చూసాను తీసుకెళ్ళండి.
ఈ కాలం నాకు పది చేసి అన్నారు, కౌంట్ అవ్వలేదు.
పడుకున్నాను నేను. ఇప్పుడు చూసాను తీసుకెళ్ళండి.
మళ్ళీ సాయంత్రం రమ్మంటారు.
తమ్ముడు తమ్ముడు.
రే చిన్న.
ఈరోజు మధ్యాహ్నం 1 గంట ఆ సమయంలో మామిడికుదురు మండలంలో ఆల్ క్యాస్ట్ కాలనీలో అగ్ని ప్రమాదం జరిగిందండి. సుమారు 8 తాటాకిలు పూర్తిగా దగ్ధమైపోయినాయి. ఎవరో ఒకరు ఇంట్లో గ్యాస్ వెలిపించుకుని గ్యాస్ ఆఫ్ చేయకపోవడం వల్ల అక్కడ ఉన్న పక్కన ఉన్న ఆకులు అంటుకుని మొత్తం చుట్టుపక్కల ఉన్న 8 హౌసెస్ కూడా తాటాకిళ్ళు కూడా దగ్ధమైపోయినాయి. వాళ్ళందరి వస్తువులన్నీ కాలిపోయినాయి పూర్తిగా. కొంత నగదు కూడా, నగదుతో పాటు కొంత ధనం కూడా కోల్పోయింది. అదేవిధంగా ఎవరికి ఎటువంటి ప్రాణహాని జరగలేదు. వెంటనే ఫైర్ స్టేషన్ వచ్చి ఫైర్ సిబ్బంది వచ్చి వెంటనే మంటలు ఆర్పారు. కాబట్టి ఈ విషయం కొంతమంది విద్యార్థులకి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా పూర్తిగా కాలిపోయిన సమాచారం.
నమస్కారం అండి. రాజోలు నియోజకవర్గంలోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మామిడికుదురు మండలంలో మామిడికుదురు గ్రామంలో ఆల్ క్యాస్ట్ కాలనీ అనేది ఉంది. దీంట్లో సుమారుగా 12 గృహాలు అగ్నికి ఆహుతయ్యాయి. ఎలా జరిగిందనే దానికి ఎవరికి ఇంకా అంతు చిక్కదు. కానీ ఇక్కడ రెక్కాడితే కానీ డొక్కాడని కూలీలు, రోజువారీ కూలీలు అందరూ కూడా రోడ్డున పడ్డారు. వాళ్ళకి సంబంధించిన పిల్లలకు సంబంధించిన సర్టిఫికెట్స్ అవనివ్వండి, వాళ్ళకి సంబంధించిన విలువైన వస్తువులు, దాచుకున్న రోజు కూలి పని చేసుకుని దాచుకున్న డబ్బు, కొద్దిగా కూడబెట్టుకున్న బంగారం వెండితో సహా అగ్నికి ఆహుతైపోవడం జరిగింది. దీని మీద ఆల్రెడీ దేవవరప్రసాద్ గారితో, ఆల్రెడీ ఎంపీ గారు హరీష్ మాధుర్ గారితో, ఇటు గిడ్డి సత్యనారాయణ గారితో కూడా మాట్లాడటం జరిగింది. వారందరూ అసెంబ్లీ సమావేశాల్లోని ఎంపీ గారు ఢిల్లీలో ఉండబట్టి వాళ్ళందరూ ఫోన్లో కూడా అధికారులతో అందరితో కూడా మాట్లాడుతున్నారు. వీళ్ళందరికీ కూడా తగిన న్యాయం చేస్తామని వాళ్ళ పైనుండి హామీ ఇచ్చారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా క్షేమంగా ఉన్నారు. ఇదే కనుక నైట్ జరిగి ఉంటే ప్రాణహాని కూడా జరిగేది. ప్రాణహాని లేకపోవటం చాలా ఊపిరి పీల్చుకోదగ్గ విషయం. వీళ్ళందరికీ కూడా పైనుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు, ఎంపీ గారు కూడా న్యాయం చేస్తాం, మీరందరూ దగ్గరుండి చూడమని చెప్పారు. మేమందరం వచ్చి ఇక్కడ వీళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది.